వరలక్ష్మి పూజకు ఇలా పసుపుతో మనం పీట పెట్టే దగ్గర ఇలా పసుపుతో అలికి ముగ్గు వేసుకోవాలి. బియ్యం పిండితో ముగ్గు వేయాలి. అష్టదళ పద్మం వేస్తున్నా. ఇలా వేసుకోవాలి. వేసుకొని పీట పెట్టుకోవాలి. పీట కూడా పసుపుతో మనం ముందే కడిగి ఉంచాము. మళ్ళీ కొంచెం పసుపు రాసుకొని పీట పైన కూడా ముగ్గు వేసుకోవాలి. ఇలా పసుపు కుంకుమ వేసుకోవాలి ముగ్గు పైన. ఇది లోటస్ చేశాను నేను పేపర్తో కట్ చేసి. పీట పైన ఒక బట్ట వేసుకొని ఈ ట్రీస్ కూడా రెడీ చేశాను నేనే. దేవిని రెడీ చేస్తున్నా. ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా కాయిన్స్ అవన్నీ పెట్టేసుకొని దేవి దగ్గర కొంచెం డెకరేషన్ చేసుకున్నా సింపుల్గా. పువ్వులన్నీ రెడీ పెట్టుకున్నాను పూజకు. ఇప్పుడు కలశంలో వేసి చూపిస్తున్నాను. పసుపు కుంకుమ వేసుకోవాలి. పసుపు కుంకుమ అక్షంతలు, ఒక గవ్వ, ఒక రూపాయి, చిన్న గోల్డ్ అవన్నీ వేసుకోవాలి. ఐదు పసుపు, డ్రై ఫ్రూట్స్ కొన్ని, బంగారం వేసుకోవాలి దాంట్లో చిన్నది, పువ్వులు, పసుపు కొమ్మ కూడా వేసుకోవాలి దాంట్లో. ఇలా అన్నీ వేసి మామిడి మామిడి కొమ్మ పెట్టుకొని టెంకాయ పెట్టుకోవాలి. టెంకాయ కూడా కొంచెం పసుపు రాసి చేశాను. దాంట్లో బియ్యం పోసుకొని తమలపాకులు పెట్టుకోవాలి. తమలపాకులు కానీ అరిటాకులు కానీ రెండు ఇలా పెట్టేసి కలశం స్థాపన చేసుకోవాలి. టెంకాయకు బ్లౌజ్ పీస్ వేసాను, ఫోల్డ్ చేసి పెట్టాను.
పూలార వేసుకొని ఇలా పూజ చేసుకోండి. పసుపుతో గణేష్జీ చేస్తున్న గౌరీ గణేష్ని. వడపప్పు, పానకము, పండ్లు అన్నీ ఇలా దీపాలు వెలిగించుకొని గణపతి పూజ చేస్తున్నా. ఫస్ట్ గణేష్ పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పూజ. అవన్నీ అయ్యాక ఇవి పండ్లు, పూలు, వడపప్పు అన్నీ నైవేద్యంగా పెట్టుకోవాలి. పులిహోర, దద్దోజనం, వడలు ఇలా సింపుల్గా వరలక్ష్మి పూజ చేసుకోండి. మీరు కూడా కాయిన్స్తో, పూలతో దేవికి అష్టోత్తరం చేయాలి. కుంకుమార్చన కానీ కాయిన్స్తో వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరము అలా ఇద్దరివి చదువుకోవాలి. ఇలా డెకరేషన్ చేసుకొని ఇలా చేసుకోండి. పువ్వులతో అర్చన అష్టోత్తరం చేస్తున్నా. పువ్వులు, బేల్పత్రితో అష్టోత్తరం చేసుకోవాలి. ఇలా కొబ్బరికాయ అది కొట్టుకొని.